జాతీయ పత్రికా దినోత్సవం పురస్కరించుకుని పుల్లల చెరువు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు నేటి సమాజంలో పత్రిక మరియు పాత్రికేయుల పాత్రపై మండల పాత్రికేయుల ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో విజేతలైన విద్యార్థులకు మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు పాత్రికేయులు అందించారు. అనంతరం ప్రకాశం జిల్లా సిపిఐ కార్యవర్గ సభ్యులు గురునాథం మాట్లాడారు. సమాజంలో జరిగే మంచి చెడు ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేసేవారే పాత్రికేయులని అన్నారు. ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యతాయుతంగా పనిచేయాలని ఆయన తెలిపారు. జర్నలిజం ప్రభావం ప్రజా అభిప్రాయాన్ని, విధాన రూపకల్పనను మరియు సామాజిక మార్పును ప్రభావితం చేస్తుందని అన్నారు. జర్నలిజానికి కథనాలు రూపొందించే శక్తి ఉంది, యథాతథ స్థితిని సవాల్ చేస్తూ ఉంది మరియు సామూహిక చర్యను ప్రేరేపించగలదు. అవగాహన పెంచడం మరియు సమాచార చర్యను ప్రోత్సహించడం ద్వారా పాత్రికేయులు మరింత పారదర్శకమైన మరియు ప్రజాస్వామ్య సమాజానికి దోహదం చేస్తారన్నారు. జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయులపై why Srinivasa Reddy మాట్లాడుతూ సమాజంలో పాత్రికేయులు అత్యంత కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ నిరంతరం ప్రజా శ్రేయస్సు లక్ష్యంగా పాత్రికేయులు పనిచేస్తున్నారని అన్నారు. అందువల్ల పాత్రికేయుల కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉండి వారి సంక్షేమానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, మండల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు పాల్గొన్నారు.